ముందుగా దీపావళి శుభాకాంక్షలు. మీ కుటుంబంలో ఈరోజు ఈ వేడుకలు ఎంతో చక్కగా జరుపుకొని పాజిటివ్ రిలీజ్ చేస్తూ డబ్బు సంపదలతో, ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో ఆనందభరితంగా మీరు ఈ సెలబ్రేషన్ చేసుకోవాలని ప్రతి ఒక్కరిని దీవిస్తూ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం మీ కుటుంబాల్లో వెలుగులు నింపాలని ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని ప్రార్థిస్తున్నాను. మరొకసారి మీకు దీపావళి పండుగ శుభాకాంక్షలు. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, ఈరోజు ప్రత్యేకంగా రెడీ అవుతూ ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసేయటానికి మీరు కళ్ళుపుతో తడిగుడ్డ వేసుకుని, సాంబ్రాణి వేసుకుని చక్కగా రెడీ అయ్యి మీరు పాజిటివ్నే మాట్లాడాలి రోజంతా. ఎలాంటి గాసిప్స్, నెగిటివ్స్ డిస్కస్ చేయకుండా సంతోషభరితంగా సంబరాలు జరుపుకునేలాగా పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు దీపాలు పెట్టుకుని ఈ కాకర పువ్వొత్తులు ఇవన్నీ కాలుస్తూ వెలుగులతో మైండ్ని నింపుతాం. ఆ వెలుగుల్లో పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేసినప్పుడు ఆ వెలుగులతో పాటు విశ్వంలోకి మీలోని ఆనందభరితంగా ఉన్నటువంటి ఆ వైబ్రేషన్స్ తో ప్లస్ ఆ విధంగా పాజిటివ్ ఎనర్జీతో విశ్వంలోకి వెళ్తుంది. దిగులు లేకుండా హ్యాపీగా పాజిటివ్ అఫర్మేషన్స్, పాజిటివ్ థాట్స్ చక్కగా రెడీ అయ్యి Mirror టెక్నిక్ చేయాలి. లాస్ట్ లో నైట్ ప్రత్యేకంగా విజువలైజేషన్ చేయాలి. పొద్దున్నే మీరు చక్కగా రెడీ అవుతారు. ప్రతి ఒక్కరికి మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్గా ఎవరికైనా సరే శత్రువులు అంటూ లేకుండా మీరు శుభాకాంక్షలు చెప్పండి. ఈ రోజు అందరినీ క్షమించేసి మీ పట్ల ఎవరైనా అపరిచితంగా ప్రవర్తించినా, అనుచితంగా ప్రవర్తించినా, లేక ఎవరో వీళ్ళంటే మాకు పడదు అలాంటి ఏమీ లేకుండా ఉండాలి. ఎంత చక్కగా మీరు హ్యాపీగా ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరించేలాగా మైండ్ రెడీ అయిపోవాలి. ఒక్కరి పట్ల కూడా కోపం ఉండకూడదు. సో తెలిసి తెలియక నా పట్ల ఎవరైనా తప్పు చేసినట్లయితే నేను వాళ్ళందరినీ క్షమిస్తున్నాను. అట్లాగే నేను ఎవరి పట్ల అయినా నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా డబ్బు పట్ల, సంపద పట్ల, నాలోని గొప్ప ఆత్మ పట్ల, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ప్రకృతి, మనుషులు, జీవరాశుల పట్ల, మహోన్నతమైన విశ్వ మేధస్సు పట్ల, అన్నిటి పట్ల, అందరి పట్ల నేను తెలిసి తెలియక పొరపాట్లు చేసి నా వల్ల ఎవరైనా ఏదైనా హాని జరిగినా ఏ ప్రతి పొరపాటుకి నేను మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను.
ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను. నా పట్ల వాళ్ళు తెలియక చేసిన పొరపాట్లకు వాళ్ళందరినీ నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నానంటూ చాలా చక్కగా హృదయపూర్వకంగా శరీరంలో నుంచి ఆ ఆ యొక్క గూస్ బంప్స్ లాగా వస్తూ ప్రేమతో చెప్పాలి. అప్పుడు అడ్డు తగులుతున్నటువంటి ఏదైతే చెడు ఉందో అది తొలగిపోతుంది. ఎందుకని? అన్నిటికీ మీరు క్షమాపణ చెప్పేశారు. డబ్బుకి, సంపదలకి, మీలోని దైవశక్తికి, విశ్వానికి, ప్రతి ఒక్కరికి, పంచభూతాలకి, ప్రకృతికి. మనమే తెలిసి తెలియకైనా మిస్టేక్ చేసుకుంటే ఈ యొక్క పండుగ రోజున మీరు ఈ క్షమాపణ చెప్పేసినప్పుడు మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. మీ ఇంట్లోనే చక్కగా రెడీ అయ్యి ప్రశాంతంగా పాజిటివ్ ఎనర్జీతో కూర్చొని ఒక గదిలో ఒక ఐదు నిమిషాలు జస్ట్ మీరు ఎలాగో రెడీ అవుతారు, ఒక ఐదు నిమిషాలు కేటాయించి ప్రశాంతమైన మోడ్లోకి ప్రవేశించి ఈ ఆత్మని యాక్టివేట్ చేయడానికి రాసుకున్న తర్వాత ఈ డే అంతా ఉంటది. రోజు మొత్తంలో ఇది ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, అమ్మాయిలు బొట్టు పెట్టుకోవచ్చు. సో దీని ద్వారా పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. అప్పుడు మీరు ప్రశాంతంగా కూర్చొని ఉత్తరముఖంగా కూర్చోవాలి. ఉత్తరముఖంగా కూర్చొని పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోయి చాలా ప్రశాంతంగా మారిపోయి ఇంట్లో వాళ్ళని ఏమన్నా బయట వాళ్ళని అన్నిందరినీ క్షమించేసేయాలి. మనం క్షమాపణ చెప్పేసేయాలి, పొరపాటు జరిగి ఉంటే నా వల్ల అంటూ ప్రశాంతంగా మారిపోయి పీస్ ఆఫ్ మైండ్ తో రిలాక్స్ గా మారిపోయిన తర్వాత అప్పుడు స్టార్ట్ చేయాలి. నేను నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా తెలిసి తెలియక అన్నిటి పట్ల అందరి పట్ల తెలిసి తెలియక పొరపాట్లు చేసినట్లయితే అందులో డబ్బు కోసం ప్రత్యేకంగా చెప్పాలి, సంపదల కోసం, మీలోని దైవశక్తి కోసం, విశ్వశక్తి పట్ల అన్నిటి పట్ల మనస్ఫూర్తిగా నేను క్షమాపణ చెప్తున్నాను. నా వల్ల పొరపాట్లు జరిగి తెలిసి తెలియక అయినట్లయితే, అలాగే నా పట్ల తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను. Thank you, thank you universe, thank you God అనేసి హోపోనోపోనో ప్రేయర్ని నలభై సార్లు చెప్పుకోవాలి. సమయాన్ని బట్టి మీరు చూసుకోండి. చాలా ప్రశాంతంగా గందరగోళంగా కాకోకుండా పీస్ ఆఫ్ మైండ్ తో ప్రశాంతంగా చెప్పాలి. ఆ రిలాక్సేషన్ మీ మైండ్ లో చూడాలి, అది వర్కౌట్ అవ్వాలి, ఆ చెడు తొలగిపోవాలి. అలా మీరు టైం పాస్ కోసం సరదాగా స్పీడ్ గా చెప్పేయటం, కంగారు కంగారు చెప్పేయటం అట్లా చేయకూడదు, పని చేయదు. పీస్ ఆఫ్ మైండ్ ప్రత్యేక సమయం కేటాయించుకుని చెప్పాలి. చెప్పిన తర్వాత డే అంతా మీరు ఎవరితో మాట్లాడినా సరే ప్రతి ఒక్కరి శత్రువు అంటూ లేకుండా మీరు చూసుకోవాలి. నాకు వాళ్ళ వాళ్ళని చూస్తే కోపం వస్తుంది అనేది రాకూడదు. హృదయంలో నుంచి మొత్తం ఆ ప్రేమను విడుదల చేసేసి అందరినీ క్షమించేసినప్పుడు ఎవరిని చూసినా కోపం రాకూడదు, చిరునవ్వు రావాలి. అవతల వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారనేది మనకు అనవసరం, అది వాళ్ళ విశ్వంలో పంపించుకుని దాన్ని పొందుతారు. మీరు మీకు స్వార్థం ఉండాలి. ఈ రోజుతో నాకు పట్టిన దరిద్రం వదులుకోవాలి, నా కుటుంబంలో అశాంతి తొలగిపోయి సంపదల వర్షం కురవాలి, డబ్బుతో, ఆరోగ్యంతో, యవనంతో కుటుంబం అంతా ప్రేమ వాతావరణంలో చక్కగా జీవిస్తున్నాము, thank you universe అనే మాటను మాట్లాడాలి.
పొద్దు నుంచి రాత్రి వరకు ప్రతి దానికి మీరు thank you చెప్పండి. అవి వెలిగిస్తూ కూడా నా జీవితంలో ఆ బాధ అంతా పోయి అడ్డు తగులుతున్న నెగిటివ్ అంతా ఈ రోజుతో తొలగిపోతుంది అంటూ I'm sorry, please forgive me, thank you, I love you అని ఆ కాకర పువ్వొత్తులు వెలిగించేటప్పుడు ఒక ఐదు నిమిషాల ముందు ఈ రోజుతో నాకు పట్టి పీడిస్తున్న ఆ చెడు వదిలేస్తుంది. ఈ వెలుగులతో ఆ చెడు దూరం అయిపోతుంది, కాలిపోతుంది ఈ వెలుగుల్లో. Thank you universe అంటూ ప్రేమపూర్వకంగా చిరునవ్వుతో పైకి చూస్తూ thank you చెప్పి I'm sorry, please forgive me, thank you, I love you అని కనీసం మూడు సార్లు చెప్పి ఆ కాకరపోతులు వెలిగించేటప్పుడు మీలో అది రిలీజ్ అయిపోయి బయటకు వెళ్ళిపోతున్నట్టు, అది కాలిపోతున్నట్టు నెగిటివ్ ఆ ఫీల్ ని మీ సబ్ కాన్షియస్ మనసుకి చాలా ప్రేమగా రిలీఫ్ ని పొందుతూ చెప్ప కాలుస్తూ ఉండాలి. హడావిడిగా కంగారు పడుతూ టెన్షన్ పడుతూ చేయొద్దు. ఎప్పుడు కూడా ఈ రోజంతా మీరు కంప్లీట్ గా భయం లేకుండా హ్యాపీగా చిరునవ్వుతో ప్రశాంతమైన వదనంతో ఉండాలి. ఏం జరిగిందో గతంలో నిన్న అనవసరం. ఈ రోజు మనకేం కావాలి? ప్రశాంతత కావాలి, ప్రేమ కావాలి. ప్రతి ఒక్కరిని క్షమించేయాలి, కక్ష పెట్టుకోకూడదు. హృదయంలో చిన్న ఇరిటేషన్ గాని, ఇతరుల పట్ల కోపం గాని ఏది ఉండకూడదు. ఒక చిన్న పాప బోసు నవ్వులు ఎలా నవ్వుతుంది, హృదయం అంతా అలా ఉన్నప్పుడు ఆ వ్యాధులు ఏమన్నా ఉంటే బయటికి వెళ్ళిపోతాయి. చెడు శక్తులు ఆ మనిషిలో పేరుకుని ఉన్నటువంటి ప్రతి చెడు శక్తి పారిపోతుంది. ఎందుకంటే దానికి బాధ కావాలి, ఏడుపు కావాలి, రెడీ కాకుండా పిచ్చి పిచ్చిగా ఉండాలి. అలాంటి ఇంటిలో అలాంటి మనుషుల మధ్య అది ఉంటుంది. వదలకుండా ఆ వ్యక్తిని త్వరగా తీసుకెళ్ళిపోవటానికి ఇది మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఎంత బాగా రెడీ అవుతారు అమ్మాయిలైతే అబ్బాయిలైతే అద్దంలో చూసుకుని మిమ్మల్ని పట్ల మీరు విపరీతంగా ప్రేమించాలి. ఆ మిర్రర్ టెక్నిక్ లో మీరు మాట్లాడుతున్నప్పుడు మీరు ఎక్కడైతే మిర్రర్ ఉంటుందో మీరు ఎవరు లేకుండా చూసుకుని రేపటి భవిష్యత్తుని ఇలా డిజైన్ చేసావు, నాకు కావాల్సిన డబ్బు, షెల్టరు, హౌస్, జాబు, లేకపోతే బిజినెస్, యంగ్గా యవ్వనంగా బ్యూటిఫుల్ గా నన్ను ప్రపంచం అంతా మెచ్చుకునేలాగా, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ పని అయిపోయేలాగా, అలా నన్ను యంగ్గా ఆరోగ్యంగా అత్యంత జ్ఞానం కలిగిన వ్యక్తిగా గొప్పగా నన్ను పునఃసృష్టి చేశావు, నీకు thank you so much. అందరూ నన్ను మెచ్చుకుంటున్నారు, డబ్బు ప్రవాహంలో నా వద్దకు వస్తుంది, నేను చాలా ఆరోగ్యకరంగా ఉన్నాను, నన్ను తిరిగి పునఃసృష్టి చేశావు గొప్పగా, అందరూ మెచ్చుకునేలాగా నాలోని అపారమైన జ్ఞానాన్ని వెలికి తీశావు, thank you so much అంటూ హృదయం జ్వలిస్తూ ఆ ప్రేమ ప్రకంపనలు ఆ మిర్రర్ లోని సబ్ కాన్షియస్ మనసు ఏదైతే మనం చూస్తుందో దాని హృదయానికి తాకాలి. ఎస్ బాస్, నీకు అవన్నీ తీసుకొస్తానంటుంది. మనకి ఆ స్వార్థం ఉండాలి. దీనివల్ల ఎవరికి మనం నష్టం చేయట్లేదు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మనం ఎవ్వరికి ప్రకృతి గాని ప్రతి ఒక్కరిని ప్రేమించడమే తప్ప, ద్వేషాన్ని తీసేసి క్షమించడమే తప్ప కోపం గాని పగ గాని ఉండదు. అప్పుడు ఆ శరీరం ఏమవుతుంది? తాజాగా ఉంటుంది, ఇంకా యంగ్గా ఆరోగ్యంగా ఉంటారు, అన్నిటినీ ఆకర్షిస్తారు. కోపము, పగ, ద్వేషము, అసూయ ఉంటే ఆ దేహం పాడైపోతుంది.
తేలికగా ఉండాలి. హృదయంలో ఎలాంటి కక్షలు పెట్టుకోకూడదు, క్లీన్ చేసేసుకోవాలి. ఇలాంటి ఫెస్టివల్ రోజున అన్నిటిని క్షమించేసి మీరు అద్దంలో మిమ్మల్ని గొప్పగా మీ సబ్ కాన్షియస్ మనసు మీ ఫేస్ రూపంలో కనిపిస్తుంది. బ్యూటిఫుల్ గా మాట్లాడాలి. ఒక్కొక్క వర్డ్ వదులుతుంటే ఆ ఆ ఆత్మ అనేది ఇంప్రెస్ అయిపోవాలి. అంటే అంత అద్భుతంగా ఆ కవిత్వం లాగా మీ వర్డ్స్ మీ పట్ల నిజంగా మిమ్మల్ని మీరు ప్రేమిస్తే బ్యూటిఫుల్ గా మాట్లాడతారు. తన్మయత్వంతో చెలరేగిపోవాలి Mirror టెక్నిక్ అంటే. అప్పుడు రేపటి భవిష్యత్తు మీ కళ్ళ ముందు సబ్ కాన్షియస్ మనసు ఆ విధంగా ఉంచుతుంది. తర్వాత నైట్ వచ్చేసరికి ఈ రోజంతా అట్లా పాజిటివ్ గా ఉంటూ మీ ఇంట్లో తయారు చేసుకున్న ఆ ఆహార పదార్థాలు, స్వీట్స్ కానీ ఎవరికో ఒకరికి మనం చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. మీకు తోచినంత చిన్నదైనా సరే ఇవ్వడం ద్వారా ప్రపంచం నుంచి మనకి అన్నీ వస్తాయి. డబ్బులు కావాలంటే డబ్బులు ఇవ్వాలి, దానం చేయాలి అనాథ పిల్లలకి ఆహారం నిమిత్తం. అట్లాగే చుట్టుపక్కల వాళ్ళతో ఆ రిలేషన్స్ లో ఒకరి ఒకరు ఇచ్చిపుచ్చుకుంటూ శుభాకాంక్షలు చెప్పుకోవటం ద్వారా ఎవరి పట్ల మనకి కోపం లేకుండా చుట్టూ ఉన్నటువంటి మనుషులు కూడా మనకు అనుకూలంగా ప్రేమతో ఉండేవాడిని మనం కోరుకోవాలి. అట్లా ఉన్నారు అప్పుడు మీకు ఆ చుట్టుపక్కల వాతావరణం అంతా ఆప్యాయంగా మనుషులంతా కూడా మీలాంటి మైండ్ సెట్ ఉన్న వాడిని మీరు కోరుకున్నప్పుడు విశ్వం అలాంటి వాడిని మీ చుట్టూ ఉండేలా చేస్తుంది. అట్లా ఈవినింగ్ దాకా అంత ప్రేమతో ఉంటూ కాకరపోతులు కాల్చేటప్పుడు మా ఇంట్లో మాలో పేరుకుపోయిన ఆ చెడు అనే నెగిటివ్ని, ఆ దుష్ట శక్తులను ఈ రోజుతో అనంత విశ్వమేధస్సు ఏంజల్స్ ని పంపించి అది ఈ యొక్క చెడు రూపంలో కాలిపోతుంది, దరిద్రం ఈ రోజుతో వదిలిపోతుంది. ఎంత హాయిగా ఉందో మాకు, thank you universe అంటూ ప్రేమతో I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి ఆ కొవ్వొత్తులు వెలిగిస్తూ ఈ కాకరపోతుల్ని కాల్చి రిలీఫ్ పొందాలి. సో మనసులో అది రిలీఫ్ వచ్చేసినట్టు మీరు ఫీల్ అవ్వాలి. అట్లా ఈవినింగ్ దాకా అయిపోయిన తర్వాత మీరు డిన్నర్ చేసిన తర్వాత మళ్ళా రాత్రి నిద్రపోయేటప్పుడు చక్కగా బ్యూటిఫుల్ గా విజువలైజేషన్ చేయాలి. రేపటి భవిష్యత్తు పట్ల మీకు ఏం కావాలో, ఇప్పుడు లేని వాటిని పొందినట్లు, అంత ఆరోగ్యకరంగా అందంగా మీరు ఆరోగ్యకరంగా యంగ్గా మారిపోయినట్లు, మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో అలా హై లెవెల్ కి మీరు కోటీశ్వరులుగా ఎదుగుతున్నట్టు మీకేం కావాలో ఆ చిత్రాలను, ఆ వీడియో ఆడియో కదలికలను మీరు విశ్వంలోకి పంపించాలి. దిగులు లేకుండా, టెన్షన్ పడకుండా, ఈ రోజు నైట్ ఎవరి గురించి మాట్లాడకుండా, అనవసరంగా ఫోనుల్లో టైం వేస్ట్ చేయకుండా మీకు కావలసిన డేని బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకోవాలి. ఆ విజువలైజేషన్ లో తన్మయత్వంతో రేపటి భవిష్యత్తు పట్ల మీకు కావాల్సిన థింగ్స్ కానీ, హౌస్ కానీ, గోల్డ్ కానీ, కార్ కానీ, అప్పులని తీరిపోయి మీరు ఒక సెలబ్రేషన్ చేసుకుంటున్నట్టు, చాలా హ్యాపీగా ఉన్నట్టు, ఎంతో పేరు ప్రఖ్యాతులతో జీవిస్తున్నట్టు, ఇతరులకి ఆదర్శంగా మీరు నిలిచినట్టు చాలా చక్కగా ఒక్కొక్క వర్డ్ పలుకుతున్నప్పుడు హృదయం అంతా ఉప్పొంగిపోతూ ఆ రేపటి భవిష్యత్తుని ఆ ఇమాజినేషన్ లో చూడాలి చాలా చక్కగా. దానికి ముందు హోపోనోపోనో చెప్పేసుకుంటే అన్నిటిని క్షమించేసి హోపోనోపోనో చెప్పుకుని నిదానంగా విజువలైజేషన్ లోకి కళ్ళు మూసుకుని నిద్ర పట్టేదాకా ఆటోమేటిక్ గా నిద్రలోకి వెళ్ళిపోయేదాకా అంత ప్రేమగా మీరు ఆ భవిష్యత్తుని విజువలైజేషన్ లో చూడాలి. మీకు ఎలా కావాలో, ఒక్కొక్కరికి ఒక్కొక్క భవిష్యత్తు ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో అడుగు పెట్టాలని ఉంటుంది. ఏ ప్లేస్ లో, ఏ నగరంలో, ఎలాంటి హౌస్ లో మీరు ఉండాలి, మీ శరీర సౌందర్యం ఎలా ఉండాలి, ఆరోగ్యం ఎట్లా ఉండాలి, మీకున్నటువంటి ఏదైతే అవకాశాలు ఉన్నాయో ఆల్రెడీ పొందినట్టు, అన్ని కలిగి ఉన్నట్లు ఆ నిద్రలోకి జారుకునేంత వరకు పదే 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 ఆ చిత్రాలు, పదాలు హ్యాపీనెస్ తో చెలరేగిపోవాలి. ఒక లైఫ్ పార్ట్నర్ కోసం కానీ, ఒక బిజినెస్ కోసం కానీ, అప్పులు తీరటం కోసం కానీ, ఆరోగ్యం కోసం కానీ, ఎవరైనా జాబ్ కోసం ట్రై చేస్తుంటే భయపడకుండా ఆ జ్ఞానాన్ని ఇవ్వమని, ఆ ఇంటర్వ్యూలో అంత అద్భుతంగా మాట్లాడడానికి ఆ ప్రేమని ఇవ్వమని, ఆ శక్తిని ఇవ్వమని అనంత విశ్వశక్తిలోకి మీ ఆత్మ ద్వారా పంపిస్తూ ఉండాలి. భయాన్ని వదిలేసి, దిగులును వదిలేసి, ఏడవటం మానేసి, చాలా ధైర్యంగా, ఎంతో సంతోషంగా ఒక కవిత్వంలో పదాలు వాడుతున్నప్పుడు, ఆ కవిత్వం చదువుతున్నప్పుడు, లేదా మన కోసం ఎవరు మాట్లాడుతున్నప్పుడు అంత ప్రేమగా ఎంత సంతోషం అనిపిస్తుంది. అంత సంతోషంగా మీరు విశ్వాన్ని ఇంప్రెస్ చేయాలి. విశ్వాన్ని మీరు ఇంప్రెస్ చేయకుండా మీ ఆలోచనలతో, మీ ఊహలతో, మీ చిత్రాలతో, వీడియో ఆడియో కదలికలతో మీకు ఏం కావాలో వాటన్నిటిని ప్రేమగా పొందినట్టు ఆ విశ్వంలో ఒక బ్యూటిఫుల్ థాట్స్ ని, ఆ విజువలైజ్ ని పంపించకుండా ఆ యొక్క అపారమైన జ్ఞానాన్ని, ప్రేమను జోడించి మీ ప్రజెంటేషన్ విశ్వంలో పంపించకుండా యూనివర్స్ తిరిగి ఇవ్వదు. దానికి దానికే వచ్చి పాపమని యూనివర్స్ ఇవ్వదు. మనమే ఆ యొక్క స్క్రిప్ట్ రెడీ చేసుకోవాలి. దానికి డైరెక్టర్, కథ, రచయిత, స్క్రీన్ ప్లే, సంగీతం, ఆడియో, వీడియో కదలికలు, హీరో మీరే కావాలి, హీరోయిన్ మీరే కావాలి. అదర్వైజ్ మీకోసం వేరెవరు పనిచేయరు. ఎవరి కోసం వాళ్ళు పని చేసుకోవాలి, ఎవరికి ఏం కావాలో ఆ ప్రిపరేషన్ అంతా చేసుకుని ఆ ప్రజెంటేషన్ విశ్వంలోకి ఇచ్చి ఆ విశ్వం ఇంప్రెస్ అయ్యేలాగా, తదాస్తు అనేలాగా మీ టాలెంట్ ని వెలికి తీస్తే తప్ప మన లైఫ్ మారదు. ఎవ్వరూ రారు, ఏమీ ఇవ్వరు. మనం విడుదల చేయాలి, మనకేం కావాలో ప్రపంచంలో పంపించాలి ప్రేమతో. ఆ ప్రేమతో వెళ్ళిన ప్రతిదీ తిరిగి వందల రెట్లు మనకు వస్తుంది. డబ్బైనా, ప్రేమైనా, వస్తువులైనా, what ever it is. కాకపోతే మీరు మారిపోకుండా, పాత జీవితాన్ని వదిలిపెట్టేయకుండా కొత్త జీవితంలో మీకేం కావాలో ఆ యొక్క ప్రజెంటేషన్ విషయంలోకి మీరు ఆ యొక్క Mirror టెక్నిక్ రూపంలో, విజువలైజేషన్ రూపంలో, అఫర్మేషన్స్ పాజిటివ్ గా మాట్లాడటం రూపంలో, క్షమాపణ చెప్పడం రూపంలో, ప్రేమను పంచటం రూపంలో అనేక విధాలుగా చెలరేగిపోవాలి. ఎవ్వరికీ హాని జరగకూడదు. ప్రతి ఒక్కరిని ఈరోజు క్షమించేసి మనస్ఫూర్తిగా హృదయాన్ని క్లీన్ చేసేసుకుని మీరు చేసి చూడండి, అద్భుతాలు చూస్తారు. మీరు మీ కుటుంబం ఈరోజు చాలా సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురువుగా మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తూ మీ ప్రేమ, మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా ఇతరుల పట్ల, అన్నిటి పట్ల, అందరి పట్ల, మీ పట్ల, మీ కుటుంబం పట్ల మీరు ప్రేమను పంచుతూ విశ్వంలో వదిలిపెడుతూ అంత చక్కగా జీవించాలని మీ అందరినీ ఆశీర్వదిస్తూ మరొకసారి ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మరొకసారి మీకు దీపావళి శుభాకాంక్షలు. మరియు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.